అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము సతీ అరుంధతి యొక్క జన్మ కథని తెలుసుకుందాం. అరుంధతి అనగానే మనకి గుర్తుకు వచ్చేది ముందుగా అరుంధతి నక్షత్రం. వివాహ సమయంలో నూతన దంపతులు తప్పనిసరిగా అరుంధతి నక్షత్రాన్ని ఆకాశంలో దర్శించుకుంటూ ఉంటారు. అటువంటి అరుంధతి యొక్క జన్మ కథని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతిలో ఎందరో మహర్షులు, పతివ్రతలు దర్శనమిస్తారు. పవిత్రములైన నదులు, తీర్థపాదులైన మహర్షుల యొక్క జన్మలు, పతివ్రతలు, అయోనిజులైన స్త్రీలు, అగ్ని సంభవులైన విధానము ఈ కలికాలంలో వినడానికి ఎంతో ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. అగ్నిగుండం నుండి స్వయంభూగా ఆవిర్భవించిన ఒక మహాపతివ్రతయే సతి అరుంధతి. ఇప్పుడు మనము అరుంధతి యొక్క చరిత్రని తెలుసుకుందాం. అది బ్రహ్మలోకం. చతుర్ముఖుని నాలుగు ముఖాల నుండి నాలుగు వేదాలు వెలువడి బ్రహ్మలోకమే ప్రతిధ్వనిస్తోంది. స్వామిని పరివేష్టించి ఉన్న మహర్షులు, బ్రహ్మర్షులు ఆ శృతిని తమ తమ మనఃఫలకాలపై భద్రం చేసుకుంటున్నారు. భావితరాల వారికి అందచేయటానికి ఆనాడు అదే సాధనం. అందుచేతనే వేదాలను శృతి అన్నారు. అంటే ఒకరి నుండి మరొకరు విని గురుముఖతః చెప్పించుకుని తరం నుండి మరొక తరానికి అందించే నిధి వేదం. గురు పరంపరగా అభ్యసించి మళ్ళీ శిష్యులను తయారు చేయాలి. అలా గురువు ఎవరికీ చెప్పకుండా ఉంటే రాక్షస జన్మ వస్తుందని శాస్త్రం తెలియజేస్తోంది. ఆ నియమం ఉండడం వల్లనే గ్రంథస్థం కాకపోయినప్పటికీ మన శృతులు ఇప్పటిదాకా నిలిచి ఉన్నాయి అంటే ఎటువంటి అతిశయోక్తి లేదు. అలా వేదఘోషతో పవిత్ర తరంగాలు వీచే ఆ బ్రహ్మలోకంలో కామక్రోధాదులు ఇటువంటివేవీ లేని ప్రశాంతమైన వాతావరణంలో బ్రహ్మ తన మనస్సంకల్పం చేత మరీచి, అత్రి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, వశిష్ఠుడు మొదలైన మహర్షులను సృష్టించాడు. ఆ బ్రహ్మ మానసపుత్రులతో పాటుగా సంధ్య అనే అపూర్వమైన సౌందర్యరాశి అయిన కన్యను కూడా సృష్టించాడు. ఆ వెనుకనే అత్యంత తేజస్సుతోటి వెలిగిపోతూ శృంగార రసమే పురుష రూపం ధరించింది అన్నట్లుగా అత్యద్భుతమైన ఆకారంతో అందానికి మారుపేరైన ఒక యువకుడు కూడా బ్రహ్మ మానసపుత్రుడుగా ఉద్భవించాడు. ఆ దివ్యమైన రూప తేజస్సులను చూసి అక్కడున్న వారంతా ఆశ్చర్యచకితులై నిర్ఘాంతపడిపోయారు. ఆ యువకుడు తన తండ్రికి నమస్కరించి, తండ్రి, నేనెవరు, నా పని ఏమిటి, ఆజ్ఞాపించండి అని చెప్పి వినమ్రంగా పలికాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తన తలలు పంకించి తన నాలుగు మేధస్సులను ఉపయోగించి చిరునవ్వుతోటి, నాయనా, నువ్వు సృష్టి కార్యంలో నాకు తోడ్పడతావు, స్త్రీ పురుషుల యొక్క మనస్సులను మధిస్తావు కనుకనే నీకు మన్మధుడు అనే పేరు కలుగుతుంది. ఈ విధంగా నువ్వు మన్మధుడు అనే పేరుతోటి ప్రఖ్యాతి చెందుతావు. నువ్వు లోకంలోని స్త్రీ పురుషులను మోహింపచేసి కామవికారం కలిగించి సృష్టి కార్యానికి ప్రేరణ చేస్తావు అంటూ 5 బాణాలను ఇస్తాడు.
ఆ 5 బాణాలు ఎటువంటివంటే ఉన్మాదన తాపవశ్చ శోషణ స్తంభనం తథా సమ్మోహనశ్చ కామశ్చ పంచబాణాః ప్రకీర్తితాః అని. అంటే పిచ్చెక్కిచ్చేది, తాపం కలిగించేది, కృషింపచేసేది, నిశ్చేష్టులను చేసేది, కామం కలుగు చేసేవి అయిన ఈ 5 బాణాలను ఇస్తాడు. ఆ బాణాలు అరవిందమశోకంచ చూతంచ నవమల్లిక నీలోత్పలంచ పంచైతే పంచబాణాశ్చ సాయికాః అని. అంటే ఇవి పంచబాణుల యొక్క బాణాలు. వాటి పేర్లు చూద్దాం. అశోకము, అరవిందము, చూతము, నవమల్లిక, నీలోత్పలము అనే పంచబాణాలతోటి మన్మధుడు లోకంలోని అందరి మనస్సులను తలకిందులుగా చేస్తూ ఉంటాడు. ఆయన బాణాలకి త్రిమూర్తులు, మహర్షులు చలించిపోతున్నారంటే ఇక సామాన్యుల మాట చెప్పేదేముంది? ఆ విధంగా బ్రహ్మ అనుగ్రహించిన బాణాలు స్వీకరించిన మన్మధుని మనస్సే వక్రమార్గం పట్టింది. ఆయనకి ఒక దురాలోచన వచ్చింది. మానసిక వికార హేతువులైన ఈ బాణాలను పరీక్షించాలని ఆలోచన వచ్చింది. ఈ విధంగా చంచలమైన మనసుతోటి ఆలోచన చేసి దానిని ఆచరణలో పెట్టడానికి పూనుకున్నాడు. బాణము ఎక్కుపెట్టాడు. ఎవరిని గురించి వేశాడో తెలుసా? తన కన్న తండ్రి పైన, తన సోదరులపైన, తన తోడబుట్టిన సంధ్య పైన గురి చూసి వేశాడు మన్మధుడు సమ్మోహనం అనే బాణాన్ని. ఇక ఆ బాణం నుండి వచ్చే దివ్యమైన పరిమళంతో అక్కడ ఉన్న వారంతా సమ్మోహితులైపోయారు. సుగంధం వాయుతరంగాలతోటి వాళ్లలో దీక్షాదక్షతలన్నీ ఎగిరిపోయాయి. వారికి ఏమి జరిగిందో తెలుసుకునే అవకాశమే లేకుండా పోయింది. మానసిక వికారానికి లోనయ్యారు. అలాగే విచక్షణని కోల్పోయారు. అక్కడ ఉన్న బ్రహ్మదేవుడు, ఆ మహర్షులు, ఆ అందమైన కన్యకు తండ్రి, సోదరులు అయినప్పటికీ కూడా అందరి మనసుల్లో విలక్షణమైన వికారం కలిగింది. ఆ కాముడు తన ప్రభావంతో వాళ్ళందరినీ మోహింపజేశాడు. వారందరూ తపోబల సంపన్నులైనా గాని ఈ పుష్పబాణాలకి ఆ సంధ్యను చూసి మోహితులయ్యారు. సంధ్య తల వంచి సిగ్గుపడుతూ నిలబడింది. ఇంతలో ధర్మదేవత శివుణ్ణి ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై వారందరినీ మందలించి స్వస్థులను చేశాడు. మన్మధుడు చేసిన ఈ పనికి బ్రహ్మకి విపరీతమైన కోపం వచ్చింది. అప్పుడు మన్మధుడితోటి ఈ విధంగా అంటాడు, ఓ కాముడా, నువ్వు మమ్మల్ని ఈ విధంగా చేయడం వల్ల నువ్వు శాపగ్రస్తుడు అవుతున్నావు. ఈశ్వరుని పట్ల ఈ విధంగా పుష్పబాణాలతో ప్రయోగం చేసినప్పుడే నువ్వు దగ్ధమవుతావు. నువ్వు నాకే అనర్థాన్ని తెచ్చిపెట్టావు. సృష్టించిన నాపైనే ఇలా కామవికారం కలిగేటట్లుగా బాణాలు వేసి ఈ విధంగా చేశావు కాబట్టి నీవు తప్పనిసరిగా అనుభవిస్తావు అని చెప్పి శపిస్తాడు. ఆ తర్వాత అభిమానవతి అయిన సంధ్య, నేను స్త్రీగా జన్మించిన వెంటనే నా తండ్రి సోదరులు నన్ను చూసి కామబాణ మోహితులయ్యారు. నా మూలంగా వారు ఎంత గొప్పవారైనా కానీ ఈ విధంగా మోహానికి గురయ్యారు. నాకు ఈ పాపం పోవాలంటే ఈ శరీరం పోవలసిందే.
యవ్వనం వచ్చే వరకు ఎవరికీ కూడా కామవాసనలు ఉండరాదని లోకోపకారానికై సద్బుద్ధితోటి ఈశ్వరుని వల్ల వరం పొందుతాను అని భావించి సంధ్య చంద్రభాగా నది వద్దకు వెళ్ళి తపస్సు మొదలుపెట్టింది. నా పుత్రిక అయిన సంధ్యకు తపోదీక్షనిచ్చి అలాగే తపస్సుని ఏ విధంగా చెయ్యాలో అనేది కూడా తెలియచేసి రమ్మని పంపిస్తాడు. అప్పుడు వశిష్ఠుడు సంధ్య దగ్గరకు వెళ్ళి ఓం నమః శంకరాయ ఓం అనే మంత్రాన్ని, అలాగే ఆ మంత్రాన్ని ఎలా అనుష్ఠానం చెయ్యాలో కూడా సంధ్యకు చెప్పి తన ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. సంధ్య చిరకాల శ్రద్ధాభక్తులతోటి తపస్సు చేసి ఈశ్వరుని మెప్పిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమంటాడు. జగత్తులో సమస్త ప్రాణులు కూడా యవ్వనం ఆరంభం దాకా కూడా ఎటువంటి కామ వికారాలకి గురి కాకూడదు అని చెప్పి వరాన్ని కోరుకుంటుంది. అప్పుడు ఈశ్వరుడు, తల్లి, నువ్వు లోకానికి ఉపకారమైన కోరికను కోరావు, అందువల్ల నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే శైశవము కౌమారము దాటి యవ్వనం వచ్చాకనే కామభావన కలుగుతుంది. అప్పుడు అరుంధతి మరొక వరాన్ని కూడా కోరుకుంటుంది. కోరుకో అని చెప్పి చెప్తాడు శివుడు. నా భర్త తప్ప మరెవరైనా సరే నన్ను కామదృష్టితో చూస్తే ఆ పురుషుడు పురుషత్వాన్ని కోల్పోవాలి అని చెప్పని అడుగుతుంది. తథాస్తు అని చెప్పని నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్పి చెప్తాడు భక్తవ శంకరుడు. ఇక చివరిగా మరొక వరాన్ని కోరుకుంటుంది. నా శరీరము నశించిపోవాలి అని చెప్పని బ్రహ్మదేవుణ్ణి మూడో వరం కోరుకుంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు అలాగే ఈ నీ మూడు వరాలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. అయితే ఇప్పుడు తక్షణ కర్తవ్యం చెప్తున్నాను విను. మేధాతిథి అనే మహర్షి 12 సంవత్సరాల నుండి యజ్ఞం చేస్తున్నాడు. నువ్వు అదృశ్యురాలువై ఆ అగ్నిగుండంలో నీ శరీరాన్ని విడిచిపెట్టి ఆ అగ్ని అందే నీవు తిరిగి జన్మిస్తావు. నువ్వు అగ్నిలో పడే ముందు ఎవరిని భర్తగా స్మరిస్తావో వారినే భర్తగా పొందుతావు అని చెప్పి అనుగ్రహం ఇచ్చి అంతర్ధానమవుతాడు అశుతోషుడు, అంటే ఆ పరమశివుడు. అప్పుడు సంధ్య శంభుని వరప్రభావం చేత అదృశ్యురాలై మేధాతిథి యజ్ఞశాలకు వెళ్ళి తనకు తపస్సు చేసే విధానాన్ని ఉపదేశించిన బ్రహ్మచారి అయిన వశిష్ఠుణ్ణి భర్తగా స్మరించి ప్రజ్వరిల్లుతున్న అగ్ని యందు ప్రవేశిస్తుంది. పవిత్రమైన ఆమె శరీరము దగ్ధమయ్యి సుగంధము సర్వత్రా వ్యాపిస్తుంది. దగ్ధమైనటువంటి సంధ్య యొక్క సూక్ష్మ శరీరాన్ని సూర్యుడు రెండుగా విభజించి ప్రాతఃసంధ్య, సాయం సంధ్య అనే రెండు పేర్లు పెట్టాడు. సూర్యోదయానికి ముందు వచ్చే ప్రాతఃసంధ్య దేవతలకి, సూర్యాస్తమయం తర్వాత వచ్చే సంధ్య పితృదేవతలకి ప్రియమైనది. ఇక పరమేశ్వరుని యొక్క సంకల్ప ప్రభావం చేత ఆమె తేజస్సు ప్రాణయుక్తమై అగ్ని మధ్యలో నుండి పుటం పెట్టిన బంగారము వంటి కాంతితోటి ఒక కన్య జన్మిస్తుంది. మేధాతిథి పరమేశ్వర ప్రసాదంగా ఆమెను కన్యగా స్వీకరించి అరుంధతి అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తాడు. అరుంధతి ఆ ప్రాంతాలలో సంచరించడం వల్ల ఆ ప్రాంతాలన్నీ, అరణ్యాలన్నీ కూడా ఎంతో పవిత్రవంతంగా మారుతాయి.
త్రిమూర్తుల ప్రేరణ చేత ఆ అగ్ని సంజాతి అయిన కన్యను మేధాతిథి బ్రహ్మర్షి అయిన వశిష్ఠుడికిచ్చి పెళ్లి చేస్తాడు. ఆ వివాహానికి దేవతలు మహర్షులు ఆనందించి అరుంధతి వశిష్ఠులను ఆశీర్వదిస్తారు. ఆ వశిష్ఠుడు అయోధ్య రాజులకు కులగురువు. అరుంధతి తన పాతివ్రత్య మహిమతోటి త్రిలోకాల్లోనూ పూజ్యురాలుగా పూజింపబడుతుంది. కనుకనే అరుంధతి వశిష్ఠులు ప్రాతస్మరణీయులు. ఆ దంపతులకి ఋషిశ్రేష్ఠులు పుణ్యాత్ములు అయిన శక్తి మొదలైన పుత్రులు కలిగారు. ఆ శక్తికి పుత్రుడే పరాశరుడనే బ్రహ్మర్షి. ఆ పరాశరుడి నందనుడే వేదవ్యాసుడు. ఆ వేదవ్యాసుణ్ణి మనము వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః అని భగవంతుని యొక్క అవతారంగా మనం పూజిస్తాము. పురాణాలు పంచమవేదమైన భారతం రచించిన ఆ మహాపుణ్యపురుషుని కథ చిరస్మరణీయము. అందువల్లనే మనము ఏ పూజ చేస్తున్నా కానీ ముందుగా లక్ష్మీనారాయణాభ్యాం నమః, అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః అంటూ లక్ష్మీనారాయణుల సరసన ఈ పుణ్య దంపతులను కూడా స్మరిస్తూ ఉంటాము. పెళ్లి సమయంలో సప్తర్షి మండలంలో వశిష్ఠుని పక్కనే నక్షత్ర రూపంలో ఉన్న పతివ్రతలకు తలమానికంగా నిలిచింది అరుంధతి. అందువల్లనే పెళ్లిలో విధిగా అరుంధతి నక్షత్రాన్ని చూసి నమస్కరించమని బ్రహ్మగారు తెలియజేస్తారు. అటువంటి అరుంధతి వశిష్ఠ దంపతులకు మనమందరము శిరస్సు వంచి నమస్కరించి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాము.